హాయ్ బావా, ఈ డ్రాగన్ ఫ్రూట్ లాంటి చిన్న చిన్న పిందులాగా ఉన్నాయి. ఇది బాగుంది కానీ ఇది ఏంటి మరి పిందిలాగా ఉంది, ఉంటుందంటావా? జామ చెట్టు ఎప్పుడు కాద్ది? సంవత్సరానికా? అక్కడున్న పిండి బాగా కాస్తుంది చూడు. ఇదేంటిది? డ్రాగన్ ఫ్రూట్ కొంచెం పెద్ద ఎదిగింది ఇదైతే. పప్పర్ పనస చెట్టు కూడా బాగా వచ్చింది. పప్పర్ పనస చెట్టు అందులో వేయచ్చుగా తీసి.
ఎందుకురా? గాడి నువ్వు సొమ్ములు లేకపోతే అంతే.
మళ్ళీ మొక్కలు మళ్ళీ వేస్తున్నాయి. ఏం చేస్తున్నారు మీరు అక్కడ? ఉడుకు బాబు, చాలా ఉడుకొచ్చేస్తుంది ఈరోజు. 3 రోజులు బట్టి ఉడుకు తెగొచ్చేస్తుంది. ఎప్పుడు వీకేసేసావు వంగ మొక్కలు?
నిన్న వాన వచ్చింది, నిన్న మొన్న.
ఏమో నేను పొద్దున్న వచ్చింది వాన, నేను లేకలేదు అప్పటికి. పళ్ళాలు చేస్తున్నారా? టమాటా మొక్క ఉంది అక్కడ. ఏ మొక్క? టమాటా మొక్క, పిచ్చి మొక్క అది? టమాటా మొక్కగా. పండు నువ్వు కూడా చేయి పళ్ళాలు. పళ్ళాలు అంటే చేయాలిగా. బకెట్ బద్దలైపోద్ది ఇది కూడా. చిన్నోడా తమ్ముడు చేస్తున్నాడు చూడు. అంతే అంతే అలాగే. మన ట్యాంక్ ఎంత పైన ఉందో. తోటకూర పీకే బా శుభ్రంగా.
అందుకని పొడి చేస్తే మళ్ళీ చూస్తుంది.
చుక్క తెల్ల చుక్క వచ్చేసింది. వద్దు ఇక తోటకూర అసలు బాగాలేదు. అసలు ఏంటి తోటకూర? గోంగూర బాగా వచ్చింది కానీ తోటకూర అసలు బాగా రాలే.
అంటే కొంచెం నీళ్ళు పోయిరా.
కాదు ద్రాక్ష మొక్క కూడా కుండీ చేయొచ్చుగా, అది పళ్ళు చేయొచ్చుగా. ఇంకా బాగా ఎదగాలి. బెండ మొక్కలు అయ్యో, బెండకాయలు అయ్యో అయ్యో.
టమాటా మొక్కలు, ఈ పచ్చిమిర్చి మొక్కలు కూడా తీసి పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చి మొక్కలు కూడా తీసేస్తే. ఇంగో ఈ యాపిల్ మొక్క చూడు, ఫ్లిప్కార్ట్లో చేసింది. ఇది ఎలా వచ్చింది చూడు. ఇంక ఈ యాపిల్ మొక్క చూడు ఎలా వచ్చింది.
ఇది ఇరిచేసాడు ఇక్కడికి. ఇరిగిపోయింది.
ఇరిగిపోయి వచ్చిందా?
ఇరిగిపోతే మళ్ళీ ఇరేస్తుంది.
అందుకే వంకర వంకరకు వచ్చింది అది. ఇది చూడు అసలు ఇది భలే వచ్చేసింది. ఆ కాకి చిగురే. యాపిల్ మొక్కనంటావా బాబు ఇది? నేను ఎప్పుడు చూడలేదు యాపిల్ మొక్క, అందుకే అడుగుతున్నా యాపిల్ మొక్కేనంటావా అని. బెండకాయలు అవుతున్నాయి బెండకాయలు. ఈ ఎప్పటికేస్తాయో బెండకాయలు, మనం ఎప్పుడు తినాలో తెలియట్లే.
అక్కడ పెట్టేస్తే గొడవ కొంత ఆగుతుంది.
పండు తమ్ముడు చేస్తున్నాడు చూడు, అలా చెయ్యాలి పండు.
ఏం చేసేసినప్పుడు అసలు
తమ్ముడు బాగా చేస్తాడు, పిల్లడు బాగా చేస్తున్నాడు పెద్దోడైతే. అదిగో డాడీ చేశాడు చూడు పెద్దగా చక్కగా. అది కలగ ఉండాలి కుండి ఎప్పుడైనా. నీళ్ళు పోసుకురండి లోపల లోపల పారిపోసేది. నీళ్ళు పోసుకురా పండు. ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఏ ఈయనేమనకూడదు కాబోలు.
నువ్వు అనుకోడు పోట్లేడు.
పండు కొన్నాను ఫస్ట్ నీళ్ళు కలుపుకురాలుగా కలిపిపోతావా? ఈ వంకాయలు తెల్లవి అంటావా నల్లవి అంటావా బావా? పోతే బాగా అవుతుంది. ఇదిగో ఇదేదో మిడతలు, ఇగో మిడతలు చూడు, ఈ ఆకు మీద ఎన్ని ఉన్నాయో, 2 మిడతలు ఉన్నాయి. పింక్ పురుగు కదా అది, మొక్కల మీద పురుగులు అలాగే ఉంటాయి. ఇదేంటి పచ్చిమిరపకాయ మొక్క ఇలా వంగిపోయిందే?
కుక్క అదిగో తవ్వేసింది, ఉంగిపోయింది అంటామంట బాబా.
అంటే ఏమో కుక్క మట్టి తీసారేమనుకుంటున్నాను నేను.
కాదు, పిల్లొచ్చినండి లచ్చారు, ఉడికించుకుని వెళ్ళిపోయాడు.
మాప్పుడు ఇదిగో తవ్వేసాడు ఇక్కడ.
లక్కీగాడేనా?
పిల్లుచ్చినండి ఉడికించుకుని వెళ్ళిపోయాడు తోసాడు.
పసుపు నీళ్ళు కలుపుకొచ్చి బీరకాయ పొద్దుకేద్దాం తీసుకురా. పసుపు నీళ్ళు కలుపుకో.
మొక్కలు మొక్కలు
సొమ్ములు సొమ్ము ఇచ్చిరిసిందిగా, సొమ్ము తెస్తున్నాడు చూడు తమ్ముడు.
సొమ్ము కావాలా?
నీళ్ళు లేవుగా,
నువ్వు తెచ్చుకుంటున్నా.
తెచ్చుకో. తెచ్చుకునే లోపు పసుపు నీళ్ళు కమ్ముకొస్తా. ఇది చూడు పోతేసింది బీరపోదు.
కనకాంబరం మొక్కలు బాగా తీస్తున్నాయి. జామ చెట్టు ఇది మళ్ళీ మొగ్గలేస్తుంది. ఇది మొగ్గే, ఇది మొగ్గే, ఇది మొగ్గే, ఇది మొగ్గే, ఇది మొగ్గే. ఈ బెండకాయలు కాయాలి, మనం బెండకాయ కూర వండుకుని తినాలి. అప్పుడు దాకా మనం బెండకాయ కూర వండుకోవద్దు. అలా కాదు, ఎలా రండి, నేను చల్లుతా. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన మొక్క బాగానే ఎదిగింది, కానీ గులాబీ మొక్క మొగ్గలు వేస్తుందా పువ్వులు పోస్తుందా లేదనేది చూడాలి. బా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసింది గులాబీ మొక్క చిన్న రబ్బగా వచ్చి ఇరిగిపోయి వచ్చింది. అది అయినా బాగానే వచ్చింది చూడు రబ్బలో. అసలు మొక్కలు బతిదే ఫ్లిప్కార్ట్లో వేసినాయి చేసినాయి అనుకున్నాను. ఏ ఇది కూడా బతికిపోయింది బావా. ఇదిగో ఇదిగో అదే కాదు, కింద కూడా వచ్చింది.
చిగుతున్నది.
ఇది ఇది పప్పర పనస చెట్టు. గులాబీ పూలు లేనప్పుడేమో గులాబీ పూలు కాయలేదా అని వస్తారు అందరూ. వంకాయలు వేసినప్పుడు ఈ నాలుగు చిక్కుడుకాయలు జ్ఞాపకం చేయండి. కోసి బీరపాది చల్లు,
అదే ఇంకా కొంచెం అదే దీనికా కొంచెం తీయచ్చుగా.
బీరపాదికి పోదా.
అదే అదే
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్.
ఆ మొక్కలకి తీయచ్చా?
మళ్ళీ గోంగూర మళ్ళీ కోయాలి. ఆదివారం కోస్తా.